Back to our channel Radhika Sri. Already thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా కోళ్ళ ఫామ్ గురించి.
ఈసీ కోళ్ళ ఫామ్ సెటప్ అనేది చూపించబోతున్నాను. వీళ్ళు కంప్లీట్ గా ఎలా ఆటోమేటిక్ గా వాటర్ సప్లై గానీ, ఫుడ్ సప్లై గానీ, అసలు షెడ్ ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, కోళ్ళు కోడి పిల్లలు ట్వంటీ థౌజండ్ పైగా ఉన్నాయి. ఇంత పెద్ద కోళ్ళ ఫామ్ ని వీళ్ళు ఎలా ఆ మెయింటైన్ చేస్తున్నారు అనేది చూసేద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వెంటనే కామెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్ గా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇదంతా ఇది ఈ షెడ్ కి జనరేట్ అన్నమాట. ఆటోమేటిక్ గా ఒకవేళ పవర్ ఆఫ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా ఆన్ అవుతుందంట. ఒకవేళ ఇది ఆఫ్ ఆఫ్ అయ్యింది అనుకోండి, ఆన్ కాకుండా, అప్పుడు ఎంత ప్రమాదం అంటే కోడి పిల్లలు వెంటనే చనిపోయే ఛాన్సెస్ ఉందంట. ఒక థర్టీ ట్వంటీ మినిట్స్ లోనే మొత్తం కొలాప్స్ అయ్యే బిజినెస్ అంతా కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుందంట ఈసీ ఫామ్ లో. కానీ వీళ్ళు ఈసీ ఫామ్ ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, నార్మల్ మీకు ఇదివరకే పాత వీడియోలో చెప్పాను కదా, నార్మల్ గా ఉన్న కోళ్ళ ఫామ్ ని కోళ్ళ ఫామ్ ని వీళ్ళు ఈజీగా ఎలా సెటప్ చేశారు అనేది ఇక్కడ వచ్చేసి కనబడుతున్నాయి కదా ఎల్లో కలర్ పరదాలు వచ్చేసి అవన్నీ షెడ్ కూలింగ్ అయ్యే ఏరియా అన్నమాట. జస్ట్ లైక్ ఎలా అంటే మన కూలర్ తడకలు తడుపుతా ఉంటాయి కదా, సో అటు పక్కన ఒక పెద్ద వాటర్ హౌస్ ఉంది, మీకు అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి అది ఆఫ్ లో ఉంది. కావాల్సినంత కూల్నెస్ అనేది ఈ షెడ్ కి అయితే సప్లై చేస్తున్నారు. ఇదంతా ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. ఇక్కడ నుంచి ఫుడ్ అనేది వాళ్ళకి సప్లై అవుతుంది. కోడి పిల్లలకి ఏదన్నా మెడిసిన్ ఇవ్వాలన్నా, వీటికి ఇంకేదన్నా ఇంజ అంటే వాటర్ కి ఏమన్నా వాటర్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలన్నా అన్ని ఫుడ్ అంతా కూడా ఇక్కడ నుంచే పోతుంది. ఈ మిషన్ సెటప్ అంతా కోడి పిల్లలకు సంబంధించిందే అంట. వీళ్ళు దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఈసీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన మెడిసిన్ కానీ వాళ్ళు ఏ కంపెనీ అయితే అప్రోచ్ అవుతారో ఆ కంపెనీ వాళ్ళు వచ్చి ప్రతిరోజు కోడి ఎంత వెయిట్ ఉంటుంది, దానికి ఫుడ్ ఏమి ఇస్తున్నారు, ఎలా పెట్టాలి. ఒకవేళ ఎవరైనా మనలాంటి వాళ్ళు కోడి ఫామ్ లోకి వెళ్ళాలంటే వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే మనతో ఏదైనా చిన్న వైరస్ అటాక్ అయినా కూడా ఆ ఫామ్ మొత్తం స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి బయట వాళ్ళని ఎవరిని అలో అయితే చేయట్లేదు. ఒకవేళ మేము పర్మిషన్ తీసుకొని వాళ్ళని అడిగి తెలిసిన వాళ్ళు కాబట్టి మమ్మల్ని అయితే రానిచ్చారు వీడియో షూట్ కోసం అయితే. నిజంగా ఏ ఓనర్ అయితే రానియడండి. ఆ అంతేకాదు నవీన్ గారు ఇంత ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వరు మనకి. ఫస్ట్ టైం నాకు జెన్యూన్ రివ్యూ ఇవ్వడం అనేది. చాలా ఫార్మ్స్ తిరిగాను బట్ ఎవరు కరెక్ట్ గా చెప్పలేదు. అందుకే నేను ఎప్పుడు కోళ్ళ ఫామ్ గురించి వీడియో అయితే చేయలేదు. బట్ ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే నాలాగా తెలియని వాళ్ళకి, కొత్తగా పెడదాం అనుకున్న వాళ్ళకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈసీ ఫామ్ ఎలా ఉంటుంది, ఏంటి సెటప్ అంతా ఏంటి అని తెలియడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నా. అంతేకాదు మనకి ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఏషియన్ సొల్యూషన్ వాళ్ళైతే సప్లై చేస్తారంట. సప్లై చేయడమే కాదు వాళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఏదైనా ఎలక్ట్రిక్ ఐటమ్స్ కొనుక్కున్నప్పుడు సర్వీస్ బాగా లేదనుకోండి, మనం కరెక్ట్గా పని చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. వీళ్ళకి అలా ప్రాబ్లం లేకుండా ఏషియన్ వాళ్ళు అయితే బాగా చేస్తున్నారని చెప్తున్నారు. ప్రజెంట్ ఈ ఫా ఈ కోళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ జయంతి కోళ్ళ ఫార్మ్స్ వాళ్ళే అంట. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న పిల్లలు అన్నమాట. గ్రోత్ అయితే చాలా బాగుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం వెంటనే కామెంట్ సెక్షన్ లో చెప్పొచ్చు. ఈ ఫామ్ లో దగ్గర దగ్గర ఇరవై వేల కోడి పిల్లలు ఉన్నాయి కదా. మెయింటెనెన్స్ చూసారా ఎంత నీట్ గా ఉందో. ఒక్కొక్క షెడ్ కి ఇద్దరేసి చొప్పున అయితే ఎంప్లాయీస్ పెట్టుకున్నారు. ఒక్కరికి పది నుంచి పదిహేను వేల మధ్యలో, అంటే వాళ్ళు చేసే పనిని బట్టి, ఇక్కడ ఉన్న వర్క్ ని బట్టి అయితే శాలరీ ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు, ఫుడ్ ఇట్లా అన్ని. అండ్ దీనికి కంపెనీ వాళ్ళు ఎలాంటి రెంట్ ఇవ్వరండి. మన షెడ్ కానీ వాళ్ళు ఇచ్చే కమిషన్ మీదనే ఇవన్నీ మనం ఆర్గనైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. షెడ్ కింద ఇప్పుడు ఇన్ని కోడి పిల్లలు ఉన్నాయి కదా, ఇవి తినే ఫుడ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇవి మోషన్ వెళ్తే వీటికి ఏమైనా డిసీజ్ వచ్చిందా, వాటి అవి ఎలా తింటున్నాయి, ఎలా ఉంటున్నాయి అనేది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉన్నారు. ఈ కింద ఆ ప్రతి కొత్త బ్యాచ్ తీసుకురాగానే వెంటనే కింద మొత్తం తౌడు అదంతా కొత్తగా వేస్తారంట. కోళ్ళు మొత్తం సేల్ అయిపోయిన తర్వాత, అంటే ఫార్టీ డేస్ కంప్లీట్ అయిపోయి అన్ని సేల్ అయిపోతాయి కదా, మళ్ళీ కొత్త బ్యాచ్ వచ్చినప్పుడు మళ్ళీ మొత్తం కింద క్లీన్ చేస్తున్నారు. ఇదైతే చాలా నీట్గా ఉన్నది నీట్గా ఉన్నది. లోపలికి సేల్ చేసుకుంటప్పుడు ఒక్కొక్క ఇంట్లో ఎనిమిది డోర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎందుకంటే ఒకవేళ కరెంటు పోయినప్పుడు చెప్పాను కదా ఇందాక, అట్లా ఏం జరగకుండా వీళ్ళు గాడుపు రావడం కోసం. ఈ స్మెల్ అయితే అసలు కోడి ఫామ్ దగ్గర ఉన్నట్టు కూడా మనకు అనిపించదు, అంత నీట్గా ఉంది. అంటే నార్మల్ గా మనం బయట నుంచి ఓపెన్ కోళ్ళ ఫారం ఉన్నప్పుడు ఎలా స్మెల్ వస్తుంది అట్లాంటివి అయితే ఏం లేదు.
ఎవ్రీథింగ్.
అసలు కోళ్ళ ఫామ్ ఉన్నట్టు కూడా తెలియట్లేదు మనకు లోపలికి వచ్చేదాకా.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఖరాబ్ అయిపోయిందంటే ఏంటంటే దాని బ్యాచ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇవన్నీ మీదికి లాబడతాయి.
హ్మ్.
ఇవన్నీ ఆరు లైన్లు ఒకటేసారి మధ్యలో లాబడితే పైకి పోతాయి.
ఆ!
ట్రాక్టర్ వస్తుంది లోపలికి. ఇక్కడ నుంచి పెద్ద గేట్ ఉంది కదా, ఈ పెద్ద గేట్ దగ్గర నుంచి ట్రాక్టర్ లోపలికి వస్తుంది.
ఆ! ఓకే.
లోపలికి వచ్చి ఈ ఎరువు అంతా మొత్తం బయటకు గుంజేస్తాం.
ఇవన్నీ ఆటోమేటిక్‌గా పైకి దారాలు
అక్కడ మధ్యలో ఉంటుంది, చూపిస్తుంది. మీరు అక్కడ దాకా వస్తే చూపిస్తుంది.
హ్మ్.
ఇట్లా సైడ్ ఏం మంచిది. లాస్ట్ లో వీటికి వచ్చేసి ఇప్పుడు ఇవి ఫీడ్ మోటార్లు కదా, వీటికి ఈ మోటార్కు సెన్సార్ ఉంటుంది లాస్ట్ లో.
ఈ వీటికా?
ఇది దీనికి మోటార్ ఉంటుంది, ప్రతి లైన్కి ఒక మోటార్ ఉంటుంది.
హ్మ్.
ఆ మోటార్కు సెన్సార్ ఉంటుంది. అక్కడ ఫీడ్ నిండగానే లైన్ బంద్ అయిపోతుంది మొత్తం.
ఓకే.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది నేను లెవెల్ పెట్టేసిన కదా, ఈ లెవెల్లో పెట్టేసిన కదా, ఫీడ్ నిండిపోయింది.
హ్మ్.
ఇట్లా అన్ని నిండిపోయిన తర్వాత లాస్ట్ లో సెన్సార్ ఉంటుంది కదా, ఆ సెన్సార్ కంప్లీట్ కాగానే మొత్తం లైన్ బంద్ అయిపోతుంది, మోటార్ బంద్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడు అక్కడ పిల్లలు తింటాయో మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ అంతా ఫిల్ అవ్వకుండా పోతుంది.
వీటికి రోజు ఇంతే లిమిట్‌గా ఫుడ్ పెట్టాలని ఏమన్నా ఉంటదా? లేకపోతే ఇష్టం ఇగ అవి ఎంతన్నా తినని.
ఏం లేదు, ఇష్టం. ప్రజెంట్ మేము ఈ ఈ బ్యాచ్ ఈసీ స్టార్ట్ చేసిన కానీ జయంతి కంపెనీ బాగుంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ ఫీల్డ్లో దమ్మున్నది, మంచిగా ఉంది ఫీడ్. ఇది మొత్తం మీరు చూడండి, ఎల్లో షేడ్లో ఉంటుంది కంప్లీట్గా, మన మక్కలు ఎల్లో షేడ్లో ఉంటుంది, మంచిగా ఉంది ఫీడ్.
ఈ ఫీడ్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళే ఇస్తారు. మీకు లోపల చూపిస్తా బస్తాలు ఉంటే.
యాక్చువల్గా మేము నార్మల్గా చేసినాం కానీ ఇగో ఇట్లా వెలుతురు అనేది ఇట్లా గ్యాప్లు అనేది ఏది రావద్దు లోపలికి. ఈసీ ఫామ్ అంటే కంప్లీట్గా ఎక్కడ హోల్స్ ఉండద్దు, ఏమో బయట గాలి లోపలికి రావద్దు అసలే.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా కోళ్ళ ఫారం దగ్గర ఉంటే కింద గోడ.
ఇది ఇక్కడ హీట్ వస్తుంది చూడండి, ఇక్కడ అక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ పైన రేకులు యాక్చువల్గా ఈ షీట్ లేకపోతే ఇంత హీట్ రావాలి లోపల.
అవును. అవును. ఆహా.
ఎంత హీట్ వస్తుంది చూడండి ఇక్కడ.
బాగా హీట్ వస్తుంది.
ఇక్కడ ఇది ఊసిపోయింది, ఇంత హీట్ వస్తుంది.
గ్యాస్ కార్డ్ ఉన్నట్టున్నది.
ఆ ఇప్పుడు ఈ షీట్ లేకపోతే అంత హీట్ ఉంటుంది లోపల. ఆ షీట్ అదే ఆపుతుంది హీట్ అనేది. ఆ పైపులు వచ్చేసి మనం ఎస్ టూ ఒకటి ఉంటుంది మన దగ్గర, అది ఒక ట్యాంక్ లో పోసుకొని ఈ లైన్ లో ప్రెషర్ పెట్టినాం అనుకోండి, బయటికి వెళ్ళిపోతాయి వాటర్. ఈ పైప్ లైన్ మొత్తం క్లీన్ అయిపోతుంది. అట్లా ఒక వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
ఆటోమేటిక్ లేనప్పుడు కోళ్ళను పెంచడం కష్టమేమో. ఇట్లా ఈ నీళ్లు పెట్టుడు ఇవన్నీ అంటే ఇప్పుడు అంటే ఆటోమేటిక్ ఇది వాటర్ తీసుకుంటాను కానీ
ఆ ఇక కం తీసుకుంటాను. అవును, ఆటోమేటిక్ లేకపోతే ఇక వీటి ఇక్కడే ఉండాలి, మెయింటెనెన్స్ మొత్తం కంప్లీట్ ఇక్కడే ఉండాలి.
ఒక్కొక్క మధ్యలో అది పెట్టి కదా అడ్డు, అంటే ఈ బ్యాచ్ ఉన్న కోళ్ళన్నీ ఒక ప- ఎన్ని కోళ్ళు ఉంటాయి?
ఇప్పుడు ఆరు ఆరు పార్టీషన్లు ఉన్నాయి మొత్తం.
ఆ, ఒక్క partition ఎన్ని ఉంటాయి?
One two three four five six ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో minimum two thousand five hundred ఉంటాయి, ఇరవై రెండు వేల ఐదు వందలు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో.
కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకోవాలి కదా కోళ్ళు.
వాళ్ళు వచ్చేసి మనకు బాడీ వెయిట్ ఎప్పుడు వాళ్ళకు యాక్చువల్గా ఇప్పుడు ప్రతి కంపెనీలు అన్నీ ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ ప్రతి కోడి రెండు కిలోల మూడు వందల వెయిట్ వస్తేనే తీద్దామని ఫిక్స్ అయ్యారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు. ఒక్క కోడి రెండు కిలోల రెండు వందల నుంచి రెండు కిలోల మూడు వందలు వస్తే లిఫ్టింగ్ స్టార్ట్ చేస్తారు. అది మాకు మనకి ఎన్ని రోజులన్నా రానియండి, ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ప్రతిరోజు జోకుతారు. వన్ వీక్ ఒకసారి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ జోకాలంటే ఒక పది కోళ్ళు ఒక దాంట్లో వేస్తే కాంట వేస్తారు ఎంత వెయిట్ ఉందనేది. అట్లా మనకు ముప్పై ఐదో రోజు నుంచి ముప్పై ఎనిమిదో రోజు వరకు వచ్చింది అనుకోండి, లిఫ్టింగ్ స్టార్ట్ చేస్తారు.
అన్ని ఇప్పుడు ఆరు ఉన్నాయి కదా పార్టీషన్లు, అన్ని ఒకటేసారి తీసుకెళ్తారా?
వాళ్ళ వాళ్ళ సేల్స్ని బట్టి, వాళ్ళ కంపెనీ సేల్స్ని బట్టి బయట ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఆర్డర్ ఒక ఐదు వేలు ఉందంట, ఐదు వేల పిల్లల ఆర్డర్ ఉన్నాయంటే ఒకటే రోజు ఐదు వేలు తీస్తారు.
ఒక్కొక్క సేల్స్?
ఇవి ఇలా ఇలా తీస్తే పైకి వెళ్తుంది. మనం కోడి పెరిగే కొద్దీ పైకి అనుకోవాలి. పిల్ల అనేది ఇట్లా ఇట్లా నిలబడి తాగాలి, ఇట్లా మన మెడ సాగి తాగాలి కోడి పిల్ల అనేది.
ఓకే.
ఇట్లా
ఇంత మెడిసిన్ వేసినా ఇంత పైసలు పెట్టినా కంపల్సరీ ఏడు ఎనిమిది ఐదు ఆరు చచ్చిపోవాలి.
యాక్చువల్గా పన్నెండు వేల పిల్లలకు మినిమం వెయ్యి చనిపోతుంది లాస్ట్ టైం. ఇప్పటికే నా ఫైవ్ సిక్స్ ఏమైనా పైన చిన్న పిల్లలు చిన్న పిల్లలప్పుడు మెయిన్ ఏంటంటే బ్రూడింగ్ ఇంపార్టెంట్.
ఉమ్.
బ్రూడింగ్ వచ్చేసి చాలా important. Brooding first three days brooding బాగుంటే ఇది ఆటోమేటిక్గా కోడి వస్తుంది.
బ్రూడింగ్ అంటే?
హీట్ మనం పెడతాం కదా, హీట్ పెడతాం కదా ఫస్ట్ పిల్లలు వచ్చేటప్పుడు ఈ ఏసీ కానీ ఇవన్నీ ఏముండవు, కంప్లీట్గా మళ్ళీ లోపల పరదలు కట్టాలి, ఇది క్లోజ్ చేయాలి, క్లోజ్ ఎవరు రావద్దు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక ఈ లోపలనే మనం మన ఈ బల్బులు ఉన్నాయి, ఈ బ్రూడింగ్ బల్బులు ఇవి ఆన్ చేస్తాం, ఈ బల్బులు ఆన్ చేస్తాం.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇది ఒక ఫార్టీ ఉంటుంది, కంప్లీట్ హీట్ ఉండాలి.
ఉమ్.
మనం లోపలికి వస్తే చెమటలు కారాలి, అంత హీట్ ఉండాలి.
అమ్మో.
మళ్ళీ వీటితో పాటు బొగ్గులు పెడతాం మన కోళ్ళుగా, అవి మన నూనె పీకలు ఉంటాయి కదా, అందులో పోసి బొగ్గులు నైట్ కొత్త ఉంటాయి పెడతాం.
ఉమ్, ఉమ్.
అంత హీట్ ఉండాలి పిల్లలకి త్రీ డేస్.
అట్లా ఎన్ని రోజులు? త్రీ డేసా?
త్రీ డేస్ ఎంత హీట్ ఉంటే అంత మంచిగా ఉంటుంది పిల్లలు.
త్రీ డేస్ తర్వాత మళ్ళీ మంచి ఆ హీట్ అయిపోయి మళ్ళీ ఏసీ ఇట్లా అన్నీ ఆన్ చేయొచ్చా?
అది ఏంటంటే యాక్చువల్గా పిల్లలు మనకు గుడ్డు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ దానిలో ఉన్నదంతా ఎల్లో అంతా కరగాలన్నట్టు. అది కరగాలంటే అది హీట్తో వస్తుంది కదా, అంతే హీట్ ఇక్కడ మెయింటైన్ చేయాలి మనం.
ఆ, ఆ,
ఆ హీట్ మెయింటైన్ చేస్తే అందులో దాంట్లో ఉన్నదంతా కరిగిపోయి మంచిగా అవుతుంది కోడి పిల్ల అనేది బాగా మంచిగా అవుతుంది.
ఓకే. ఉహు,
మనకు వాళ్ళు వచ్చేసి నలభై గ్రాముల వెయిట్తో ఇస్తారు పిల్లలు.
ఉమ్.
మినిమం నలభై గ్రాములు ఉండాలి పిల్ల, ఒక పిల్ల జోకుతారు మనకి.
ఓకే. ఆ, జోకిస్తారా?
అంటే ఇక మనకు డౌట్ ఉన్నది కదా, పిల్లలు జోకంటే జోకుతారు. నలభై గ్రాములు ఉంటాయి. అట్లాంటివి ఈ రోజు వరకు ఇలా దూరం వస్తుంది, వస్తే కంప్లీట్గా వస్తాయి.
మొత్తం బూర వస్తుందా?
ఇది ఇది తినే దగ్గర తిప్పితే మొత్తం వేస్తాం.
ఉమ్.
ఇది వచ్చేసి హ్యూమిడిటీ, ఎంత హ్యూమిడిటీ ఉంది, ఎంత స్మెల్ వస్తుంది అనేది హ్యూమిడిటీ అక్కడ డిస్ప్లే చూపిస్తాం మనం.
ఇప్పుడు సేమ్ మూడు షెడ్లకి సేమ్ ఒకటే ఇక.
ఇంకోటి ఏంటంటే ఇలా రిస్క్ ఏంటంటే మనకు టెక్నికల్గా ఏ ప్రాబ్లం రాదు. ఎప్పుడు టెక్నికల్గా ప్రాబ్లం వచ్చిందంటే సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కరెంట్ పోయింది అనుకోండి, కరెంట్ పోగానే జనరేటర్ వెంటనే ఆన్ కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆన్ కాలేదనుకోండి ఒక ట్వంటీ మినిట్స్లో బర్డ్స్ మొత్తం వెళ్తాయి, ఒక హాఫ్ అన్ అవర్లో.
అబ్బా, అంత ఘోరమా? ఎందుకట్లా?
దీనికి బయట నుంచి ఎక్కడి నుంచి వస్తాయి గాలిగా.
ఆహా.
ఇప్పుడు సపోజ్ రీసెంట్గా మేము ఒక ఫంక్షన్ పోయినాం ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ పోయినాము.
ఉమ్,
అప్పుడు వచ్చేసింది కరెంట్ పోయింది, జనరేటర్ ఆన్ అవుతలేదు, ఏదో ప్రాబ్లం, పవర్ ప్రాబ్లం ఉంది.
ఉమ్,
ఆడికే మేము అక్కడి నుంచి ఇక్కడికి ట్వంటీ మినిట్స్ అయింది టైము.
ఉమ్.
మేము వచ్చినాక టూ థౌసండ్ బర్డ్స్ చనిపోయినాయి అన్న.
అబ్బా, అది
ఎట్లా అంటే అది మెయిన్ అన్నట్టు ఇక ఇది మీ ప్లేస్ కానీ ఇప్పుడు ప్రజెంట్ కట్టే వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే కొంచెం ఇప్పుడు సపోజ్ ఇట్లా క్లోజ్ ఉంది కదా, ఇక్కడ ఒకటి విండో పెడుతున్నారు, పెద్దది గ్లాస్ పెడుతున్నారు, మన కరెంట్ పోగానే తీసుకొచ్చింది ఆ హెయిర్ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే.
ఇక మేము ఏం చేస్తామంటే డోర్లు ఓపెన్ చేస్తాం.
ఉమ్,
మనకున్న డోర్లు పోయిన ఎనిమిది ఎనిమిది డోర్లు ఉంటాయి, ఎనిమిది డోర్లు ఓపెన్ చేస్తాం.
ఉమ్.
ఒకవేళ ఇలా లేకపోతే లేకపోతే జనరేటర్ ఆన్ కాలేదనుకోండి,
సరిపోతుందా మరి? ఆ, ఇప్పుడు ఆటోమేటిక్ జనరేటర్ కంపల్సరీ ఉంటది ప్రతి.
ఉండాలి, కొత్తదే ఉండాలి, కంపల్సరీ ఉండాలి. ఆన్ కాకపోతే థర్టీ మినిట్స్లో బర్డ్స్ మొత్తం అవుట్ అయిపోతాయి, షెడ్డే క్లోజ్ అయిపోతాయి మొత్తం.
ఉమ్, బా.
పదహారు వేల పిల్లలతో పదహారు వేల పిల్లలు చనిపోతాయి.
దానికప్పుడు మన ఎవరి రెస్పాన్సిబిలిటీ ఉండదు కావచ్చు. మీరు కరెంటు పోయింది అంటాడు కావచ్చు కంపెనీ వాళ్ళు, మన మీద వేస్తారు.
ఉండదు. మన లేదు, మన మన మీదే వేస్తాం, మన రివర్స్ అవుతా ఉంటుంది అమౌంట్.
అబ్బో, ఇది ఒకటి ఉన్నదా? ఇప్పుడు ఒక్కరికి శాలరీ ఎంత ఇస్తారు? ఇంత ఇరవై వేల?
ఇరవై వేలు. నేను ఒక్కడే ఉన్నాడు. యాక్చువల్గా ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. నాకు ఇక పెళ్లి కాలేదు, ఒక్కడే ఉంటాను. చిన్న పిల్లలప్పుడు స్టాండ్ తిప్పేసి కిందికి పెడతాం.
హ్మ్.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ కానీ స్టాండ్ తిప్పేసి మళ్ళీ హైట్లో పెడతాం.
నీళ్ళే ఆ, నీళ్ళు ఐదు
పిల్లలు ఎప్పుడు మీదికే తాగాలి.
గొంతు పైకి.
ఇప్పుడు పావు మూడు వందల గ్రాములు ఉంటుంది.
ఇదా? ఇంత చిన్నగున్నది.
మూడు వందల గ్రాములు ఉంటుంది. మనకు వచ్చిన ఫార్టీ గ్రామ్స్ వస్తుంది. లెవెన్ డేస్కి త్రీ హండ్రెడ్, మూడు వందల గ్రాములు. పిల్ల తింటా అంటే పోతా ఉంటుంది అంతే.
హుహు.
నింపి పెట్టుకోవాలి.
ఇంకా లెవెల్ దాకా కూడా ఆటోమేటిక్ పోతూనే ఉంటుంది.
దీనికి కూడా జనరేటర్ సిస్టమ్ ఉంటదా?
Stabiliser, generator system, stabiliser main. ఎందుకంటే పవర్ ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటుంది పవర్. ఇది స్టెబిలైజర్, స్టెబిలైజర్కి వన్ ల్యాక్ అయింది, వన్ ల్యాక్ అయింది.
హ్మ్.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఆన్ అయితే లేదు.
ఉమ్,
ఎప్పుడైతే థర్టీ టూ పోతే అదే కంప్లీట్ ఆన్ అయిపోతుంది.
ఉమ్,
మళ్ళీ ఇక cool twenty eight twenty nine రాగానే మళ్ళీ నార్మల్గా బంద్ అయిపోతుంది.
ఉమ్,
ఇవన్నీ ఫ్యాన్స్.
ఉమ్.
లోపల ఎన్నో డే కూడా కనబడుతుంది.
ఈ సెటప్ తోట టోటల్ ఇక అంత కంట్రోల్ అంతా ఇక్కడనే ఇక. టోటల్ అక్కడ ఉన్న జరిగేదంతా ఇక్కడే.
ఇక్కడ మొత్తం మొత్తం కంట్రోల్ ఇక్కడ. ఇక
సపరేట్ ఎవరి ట్రాన్స్ఫర్ వాళ్ళకు ఉన్నట్టు.
లో ఎవరిది వాళ్ళకి ఉంటుంది కంప్లీట్. ఇక ఇందులో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి. Growth rate, alarm, settings, mini ventilation.
కొత్తగా స్టార్ట్ చేసి మీరే సొంతగా బ్రాండింగ్ క్రియేట్ చేసుకొని మార్కెట్ కి రావాలంటే సక్సెస్ రావడం చాలా కష్టం అవుతుంది. అండ్ ఎక్స్పీరియన్స్ లేకుండా వచ్చింది అనుకోండి, చాలా లాస్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కోళ్ళ ఫామ్ ఎంత రిస్క్ ఎక్కువ ఉంటుందో అంత లాభం కూడా అంతే బాగుంటుంది.
I hope ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.